పింకీ, మీ హోటల్ కస్టమర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడట కదా?
అవును, చెఫ్ రాలేదు. నాన్న మసాలా దోశ అంటే మ్యాగీ మసాలా దోశ వేసా.
నువ్వు పోలీస్ అయితే ఎవరిని అరెస్ట్ చేస్తావు?
మా నాన్నని, ఎందుకంటే రోజు నన్ను నిద్ర లేపేస్తాడు.
ఏంటి పాప, ఎప్పుడు చూసినా బస్ ఎక్కుతూ ఉంటావు?
ఎలాగో ఫ్రీ బస్ కదా అని మా అమ్మ బస్లో ఊరంతా చూపిస్తూ అన్నం తినిపిస్తుంది.
ఏంటి కంగారుగున్నావు?
డీమార్ట్ లో చాక్లెట్ తీసుకుని తినేసా. అది అక్కడ ఎంప్లాయ్ చూసి మా నాన్నకి చెప్పేశాడు.
ఏంటి మీ అమ్మ తిడుతుంది?
నాయనమ్మకు వంట చెయ్యి అంటే చికెన్ ఫ్రై చేసా. ఏమంటే తనకు పళ్ళు లేవు.
ఏమైంది అలా ఉన్నావు?
చుట్టాలు డబ్బులు ఇచ్చారని తీసుకుంటే అమ్మ కొట్టింది. లాస్ట్కి ఆ డబ్బులు అమ్మే తీసుకుంది.